సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం అమ్మవారిని దర్శించుకున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బబ్బూరి రామ్దాస్ గౌడ్ ఈ సందర్భంగా విగ్రహదాత కొంతం కనకరాజును శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా రామ్దాస్ గౌడ్ మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, చేబర్తిలో ఘనంగా శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని, యువత దైవభక్తిని కలిగి ఉండాలని కోరుకుంటూ అమ్మ దయతో అందరూ బాగుండాలని కోరుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మాకర్ రావు, నాయకులు బబ్బూరి రాములు గౌడ్, బబ్బూరి నర్సింలు, చిన్ని కృష్ణ, భాను, మహేష్, నాగరాజు, ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవిని వరుసగా మూడో సంవత్సరం విజయవంతం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మవారి ఆశీస్సులతోటి పాడి పంటలు, వర్షాకాలం కూడా కాలం కలిసి వస్తూ అన్ని విధాలుగా సుఖ సౌఖ్యాలతో, ఆయు ఆరోగ్యాలతోటి గ్రామ ప్రజలు ఉండాలనేసి ఆ మాత, ఆ దుర్గాదేవి దీవెనలు మనకు కావాలనేసి ఈ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వరుసగా మూడోసారి చేయడం చాలా అదృష్టకరమైన విషయం. అందులో భాగంగా ఈరోజు మన ఊర్లో ఉన్నటువంటి బ్రాహ్మణ పురోహితులు ఈరోజు మాకు మన ఊర్లో వెలిసినటువంటి ఈ అమ్మవారిని నిలుపుకున్నటువంటి ఈ అమ్మవారి గుడిలో అతడు పురోహితులుగా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరి సమక్షంలో కూడా ఈ అమ్మవారిని ప్రతి కంటిన్యూ చేస్తూ ఈ ఉత్సవ కమిటీకి చేసినటువంటి ఉత్సవ కమిటీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళందరికీ కృతజ్ఞతలు చేస్తూ, వాళ్ళ వెంట మేము ఉంటామనేసి మేము తెలియజేస్తాం.
అందరికీ మన చేబర్తి కళామ తల్లికి దుర్గామాత కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా అద్భుతంగా నడుస్తున్న తరుణంలో మా చేబర్తి గ్రామంలో మూడవసారి అమ్మవారిని నెలకొల్పి అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న ఈ యువతకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు అమ్మవారిని ప్రత్యేకంగా పూజించి ఈ దుర్గామాత విగ్రహ దాత మన కనకరాజుకు చిరు సన్మానం చేయాలనే ఒక మంచి సంకల్పంతో మా బబ్బూరి రామదాస్ అన్న రావడం చాలా శుభపరిణామం. అలాగే యువత చెడు వ్యసనాలకు వెళ్లకుండా దైవభక్తి కలిగి ఉండాలి, ఒక ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, అలాగే గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అమ్మ కరుణా కటాక్షాలు ఉండాలని, తల్లి తలుచుకుంటే జరగనిదంటూ ఏమీ లేదని, ప్రతి ఒక్కరు ఏదైతే అనుకుంటారో అది నిర్విఘ్నంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉత్సవ కమిటీ సభ్యులకు.
చేబర్తి గ్రామంలో మహా అమ్మవారు శక్తిపీఠం కనకదుర్గామాత ప్రతిష్ఠించి వరుసగా మూడవ సంవత్సరం జరుగుతూ ఉంది. దుర్గామాత సేవా సమితి ఆధ్వర్యంలో అద్భుతంగా మహాపూజలు చేస్తూ చేబర్తి గ్రామాన్ని కరుణ కటాక్షలతో వర్ధింప జిల్లా చేసేటువంటి యువతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ బబ్బూరి రామదాస్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు రాములు గౌడ్ గారు, అదేవిధంగా మా గ్రామ పురోహితులు అయ్యగారు కూడా రావడం అనేది చాలా శుభసూచకం. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ఒక ఊరులో పెట్టినటువంటి దుర్గామాత కార్యక్రమాన్ని ఊరంతా కలిసి చేసే విధంగా సంబరాలు చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.